హాయ్ ఫ్రెండ్స్, నేను మీ J Surya Creations. నిన్న జరిగినటువంటి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చారు. జనరల్గా కళ్యాణ్ ఏమనేవాడంటే, నా కోసం ఎవరు రారు అనే ఆలోచనతో ఉండేవాడు. కానీ నిన్న కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చారు. చాలా సంతోషం, చాలా ఆనందించదగ్గ విషయం. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చిన తరువాత కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏం చెప్పారంటే, కొద్దిసేపు ప్రైవసీ ఇవ్వండి అని అడిగారు. అడిగేటప్పుడు అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు, కానీ తనూజ మాత్రం అక్కడే ఉంది. దానికి కారణం ఏంటి? ఏంటి గేమ్ అంటే రీజన్ ఏంటంటే, కళ్యాణ్ వాళ్ళ మదర్ని అడిగి బయట ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి, తన కోసం ఏమనుకుంటున్నారు, తన కోసం టాక్ ఎలా ఉంది అనేది తెలుసుకోవడం కోసం ప్రైవసీ అడిగాడు. అడిగేటప్పుడు అందరూ వెళ్ళినా తనూజ మాత్రం అక్కడే ఉంది. అది గేమ్. బిగ్ బాస్ హౌస్లో తనూజ ఆడుతున్న గేమ్ ఏంటంటే అది. అంటే ఎవరైతే స్ట్రాంగ్ ప్లేయరో వాళ్ళ గురించి బయట ఏమనుకుంటున్నారో వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు ఇంకా బాగా ఆడుతారు, బిగ్ బాస్ హౌస్లో విన్నర్ అవుతారు అనే భయంతో తనూజ అక్కడ నుంచి కదలకుండా, బయట విషయాన్ని తెలుసుకోకుండా, కళ్యాణ్కి బయట ఏమనుకుంటున్నారు అన్న విషయాన్ని తెలియకుండా చేయడానికి తను అక్కడే ఉండిపోయింది. అలా ఉండడం వల్ల వాళ్ళ అమ్మగారు బయట ఉన్నటువంటి విషయాన్ని తనకి క్లియర్గా చెప్పలేకపోయారు. కళ్యాణ్ కూడా తెలుసుకోలేకపోయాడు. అంటే ఇదో గేమ్ అనమాట, తనూజ ఆడుతున్నటువంటి గేమ్. జనరల్గా బిగ్ బాస్ హౌస్లో తనూజ గారికి నాగార్జున గారు సపోర్ట్ చేస్తున్నారు అన్నది బయట టాక్ ఉందనుకోండి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి స్ట్రాంగ్ ప్లేయర్స్లో ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్, భరణి గారు, నెక్స్ట్ మన సుమన్ శెట్టి. అంటే వీళ్ళందరూ స్ట్రాంగ్ ప్లేయర్స్. వీళ్ళకి సంబంధించి ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ తనూజ గారి captaincy లో ఇద్దరు అవుట్. ఒకటి గౌరవ్ గారు, నిఖిల్ గారు, వీళ్ళిద్దరిని కూడా తనూజ కెప్టెన్సీలో బయటికి వెళ్ళిపోయారు. అలాగే కళ్యాణ్ బలమైన ఆటగాడు, బయట విషయాలు తనకేమీ తెలియకూడదు, తెలిస్తే ఇంకా స్ట్రాంగ్ అవుతాడనే చిన్న ఆలోచనతో మాస్టర్ గేమ్ ప్లాన్ చేసింది.
అయితే తనూజ ఆలోచన ఏంటంటే తను బాగా ఆడి ఆడియన్స్ని మెప్పించి విన్నర్ అవ్వడానికి ప్లాన్ చేయాలి. కానీ అలా కాకుండా బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ ప్లేయర్స్ని డౌన్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అలాగే ఇంకో ట్విస్ట్ ఏంటంటే నిన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మగారికి తనూజ చీర బహుకరించింది. ఇదేం ట్విస్ట్? ఇదేం ట్విస్ట్ అంటే కళ్యాణ్ తనూజకి సపోర్టింగ్గా నిలబడాలి అంటే సింపతి కావాలి. వాళ్ళ అమ్మగారు వచ్చేటప్పుడు చీర బహుకరించింది కాబట్టి ఓ పాజిటివ్ ఆలోచన అనేది తనూజ మీద కళ్యాణ్కి వస్తుంది. అంటే తనూజని నామినేట్ చేయకపోవడం, సేవ్ చేయడం, స్టాండ్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కళ్యాణ్ చేస్తాడు నా కోసం అనే చిన్న ఆలోచనతో మాస్టర్ గేమ్ ప్లాన్ చేసింది. అంటే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో అలాంటి మాస్టర్ గేమ్ ప్లాన్ చేయడం అనేది కరెక్టే, కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రేక్షకులే నిర్ణయిస్తారు. చూద్దాం, వేచి చూద్దాం. Okay, bye.